ఫస్ట్ ఎలక్షన్లో కూడా మొట్టమొదటి చందా ఫస్ట్
అన్నా పైన పక్క పైన పక్క ఒకరు పక్కరండి అన్న, పైన వేద్దు. నా పైన పక్క కింద వేసుకుంటా బాబు, పైన పక్క.
లైన్కి అవసరం లేదు, లైన్కి అవసరం లేదు, కూర్చోండి, ఇక్కడే ఉన్నాము మనము.
గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్.
దూరంగా ఉండండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. బీఆర్ఎస్ అందరూ కూర్చోబెట్టండి.
ఒరే నమస్తే.
వస్తారా? నమస్తే.
వెనకాల ఈరోజు కేశవరం గ్రామంలో ఆరవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ముప్పై మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కేశవరం గ్రామంలో రెవెన్యూ సదస్సు ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన గౌరవనీయులు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడతారు. తర్వాత తీసుకుంటారు అర్జీలు.
రెవెన్యూ సదస్సు సందర్భంగా కేశవరం పంచాయతీకి ముఖ్య అతిథిగా గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు, సబ్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, నరసింహారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఎస్ కొండారెడ్డి గారు, దిలీప్ గారు, సంస్కృతి గారు, ఇచ్చేసిన సోదరి సోదరిమణులకు, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు ఆఖరి రోజు ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఈరోజు ఎక్కడికి హాజరు కాలేదు, కేశవరంలో హాజరవుతాను, తప్పకుండా అందరూ రావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం మీద అందరం వచ్చినాము. అనేక సమస్యలు ప్రతి ఈ ఈ పంచాయతీలో ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు వాటి గురించి పేద ప్రజానికి ఏమైనా అన్యాయం జరిగితే వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ ఇక్కడ రావడం జరిగింది. తప్పకుండా పేద ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వంలో సునీల్ కుమార్ దాంట్లో న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరూ దీన్ని ఉపయోగించుకొని సునీల్ కుమార్ నాయకత్వంలో వారు ప్రతి పంచాయతీలో వారు కృషితోనే ఈరోజు ఎక్కడ పేద ప్రజలకి ఎక్కడ అన్యాయం జరిగితే ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి దాన్ని పరిష్కారం చేస్తున్నారు. వారు నిజంగా ఈ ప్రాంతానికి ఇప్పుడు ఎమ్మెల్యే మనకి సునీల్ కుమార్ చిక్కడం మనకు అదృష్టం. దీన్ని మీరు ఉపయోగించుకొని సునీల్ కుమార్ నాయకత్వంలో మన అందరూ మంచి పేరు తెచ్చుకొని ఆయనకి మనం మీరందరూ సహకరించి మీ అందరికీ న్యాయం చేస్తారు. పేద ప్రజలు అంటే ఆయన ఎన్నడూ అభిమానం. ప్రత్యేకంగా ఈ రోజు దానికోసంగా వచ్చారు, దీన్ని పరిష్కారం చేస్తారు. మీరందరూ ఓపికగా సాయంకాలం దాకా ఈ కార్యక్రమాన్ని చెప్పడం చేయాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటాను.
సభాధ్యక్షులు గౌరవ ఎంఆర్ఓ గారికి, మన ప్రియతమ నాయకులు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే మన గూడూరు సబ్ కలెక్టర్ గారికి, పెద్దలు జగన్మోహన్ అన్న గారికి, దసన్న గారికి, భాస్కర్ అన్న గారికి, కోటారెడ్డి గారికి, మా మిత్రులు రాధాకృష్ణారెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే ఎంపీటీసీలకి, మధు యాదవ్ గారికి, విచ్చేసినటువంటి అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు గత నెల ఆరవ తేదీ నుంచి గత నెల ఆరవ తేదీ నుంచి ముప్పై మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సుల పేరుతో ప్రతి రెవెన్యూ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ని ప్రజల వద్దకి చేర్పించి ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతు సమస్యలు, భూ సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి రెవెన్యూ విలేజ్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ మొత్తం యంత్రాంగం, పూర్తి యంత్రాంగం ఆ రెవెన్యూ విలేజ్లో కూర్చొని ఆ సమస్యలను పరిష్కరించాలనే ఒక సదుద్దేశంతో ఒక ప్రణాళిక రూపొందించి అధికారులను, ప్రజాప్రతినిధులను మన గ్రామాలకు పంపించడం జరిగింది. నేను ముందే చెప్తున్నాను, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏదైతే ఉందో ప్రజల వద్దకు పాలన, ప్రజా సమస్యలు ప్రజల వద్దకు వెళ్ళి పూర్తి అధికార యంత్రాంగం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల వద్దకు పాలన కానివ్వండి, ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్ డే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన విజన్లో విజన్కి ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఆ విజన్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి అధ్యక్షతలో దాదాపు నూట ఇరవై రెవెన్యూ విలేజ్లు మన నియోజకవర్గంలోని నూట ఇరవై రెవెన్యూ విలేజ్లు కూడా ఈరోజు ఈ నెల ముప్పై మూడు రోజుల పాటు ఇటువంటి సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన ముఖ్యంగా ఏదైతే ఏదైతే క్రిటికల్ గా ఉన్నాయో, ఎక్కువ సమస్యలు ఉన్నాయో ఇక్కడ చాలా మంది హాజరవడం జరిగింది. ఇక్కడ కోటి ఆశలతో మీ అందరూ కూడా ఇక్కడకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిష్కరించాలి. స్వయంగా నేను పార్టిసిపేట్ చేస్తాను. చిట్టేడు, కేశవరం ఈ రెండు ఈ రెండు రెవెన్యూ విలేజెస్ కి నేను వచ్చి పార్టిసిపేట్ చేస్తాను అని స్వయంగా మన శాసనసభ్యుల వారు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని భూ రికార్డులు మాయం చేశారు. రీసర్వే పేరుతో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కొత్త కొత్త చట్టాలను తీసుకొని వచ్చి పేదల దగ్గర ఉన్నటువంటి భూమిని ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పాటు అను అనుభవంలో ఉన్న భూమి దాన్ని రీసర్వే పేరుతో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో పెద్దలు కొంతమంది భూస్వాములు కాజేయాలని ఉద్దేశంతో అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని రావడం జరిగింది. ఆ విధంగా అంతేకాకుండా మన తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి భూమి ఏదైతే పాస్బుక్లు ఉంటాయో ఆ పాస్బుక్ల పైన మన దుర్మార్గపు ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బొమ్మను ఆ పాస్బుక్ల మీద ముద్రించడం జరిగింది. అదేవిధంగా మన పొలాల చుట్టూ మనం కంచెకి రాళ్ళు వేసుకుంటాం, హద్దుకి రాళ్ళు వేసుకుంటాం. ఆ రాళ్ల పైన కూడా ఆయన రంగు పూసుకోవడం జరిగింది. ఇదేనా ఆయన తాత సొమ్మ, ముత్తాత సొమ్మ? ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అటువంటి అన్ని కూడా రూపుమాపాలనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మరో యాక్ట్ తీసుకొని వచ్చి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అను అనే ఒక ల్యాండ్ యాక్ట్ ఒకటి తీసుకొని వచ్చి ఇటువంటి అక్రమాల్ని అరికట్టాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆ భూమిని ఆక్రమించి ఉంటారో, ఎవరైతే అటువంటి భూమిని భూమిని ఆక్రమించి ఉంటారో వాళ్ళకి పది నుంచి పద్నాలుగు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించే విధంగా, అదే విధంగా భారీ జరిమానా విధించే విధంగా ఈ చట్టాన్ని రూపు రూపు తేవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ధైర్యంగా ముందుకొచ్చి మీ సమస్యల్ని ఈరోజు గౌరవ అధికారుల ముందు, గౌరవ శాసనసభ్యుల వారి ముందు ప్రవేశపెడితే ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం జరుగుతుందని, నలభై రోజుల్లో ఈ సమస్యకి పరిష్కారం చూపుతారని ఇవి ఈ ఈ యొక్క రెవెన్యూ సదస్సులు పేరుతో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపు.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారిని.
ముందుగా అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మా కోట ఎంఆర్ఓ గారికి, మన మంచి సబ్ కలెక్టర్ గారు, మనకి ఐఏఎస్ ఆఫీసర్, సిన్సియర్ ఆఫీసర్ మా సబ్ కలెక్టర్ గారికి, అలాగే రెడ్డి గారికి, పెద్దలు మా జలీల్ అహ్మద్ గారికి, పెద్దలు భాస్కర్ రెడ్డి గారికి, తమ్ముడు కోటారెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, బాలకృష్ణ యాదవ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా ఎండిఓ గారికి, అలాగే ఈ కేశవరం నాయకులు మా సేనయ్య గారికి, రాధా కృష్ణారెడ్డి గారికి, ఎంపీటీసీ మా మధు యాదవ్ గారికి, కొత్తపట్నం ఎంపీటీసీ గారికి, అలాగే ఎంపీటీసీ సురేష్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా కోటికి, వెంకటేశ్వర్లకి, అలాగే ఎవరే?
పేరు బాబున్న బాబున్నకి అందరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. యాక్చువల్గా ఈరోజు ఈ గ్రామానికి కలెక్టర్ గారు రావాల్సింది, కలెక్టర్ గారు వేరే పనిపడింది కాబట్టి రాలేకపోయారు. మేము కలెక్టర్ గారిని ఆహ్వానించాం, మేము మా సబ్ కలెక్టర్ గారు ఆహ్వానించాం, కానీ అర్జెంట్ పని మీద ఆయన రాలేకపోయారు. ఎందువల్లంటే కేశవరం మద్దాలి, ముఖ్యంగా కేశవరం అంటే దాదాపు మూడు వందల నలభై ఒక్క ఎకరా, ఎంత మూడు వందల నలభై ఒక్క ఎకరాలు లేదు, మూడు వందల చిల్లర వేరే వాళ్ళ ఆక్యుపేషన్ ఉంది. అంటే పేరు మీది, ఆక్యుపేషన్ మాత్రం వేరే వాళ్ళది. మొత్తం లిస్ట్ తెప్పించామన్నా, ఇప్పుడు తేలాకపోయినా వేరే ప్రోగ్రాం వచ్చేసి ఎట్లా ఆ మూడు వందల నలభై ఒక్క ఎకరాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాను, ఎంఆర్ఓ గారికి తీసుకొస్తాను. దయచేసి వాళ్ళే న్యాయం చేయాలి. ఈరోజు నేను వచ్చింది అందుకనే, ఈ కార్యక్రమాలు అందుకని. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరబడి పేదవాడు మోసపోతున్నాడు. మీ భూముల్ని పేరుకు మీ భూములు, కానీ అక్కడ అనుభవించేది వేరే వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఎస్టీ సంబంధించినటువంటి పొలాలు ఇవన్నీ బ్యాంకులో తాకట్టు పెడుతున్నారు. ఎస్టీకి తెలియదు వాళ్ళ పొలాలు బ్యాంకులో ఉన్నాయని, దాని మీద అప్పు తెచ్చుకొని తినేసేది వేరే వాళ్ళు. అది ఎవరు వాళ్ళ వీళ్ళని చెప్పాల్సిన అవసరం లే. ఈ గ్రామంలో అందరికీ తెలుసు, ఈ మండలంలో అందరికీ తెలుసు, ఈ గూడూరు నియోజకవర్గంలో అందరికీ తెలుసు, పేర్లు అనవసరం. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎక్కడ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు అడ్డం పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ వచ్చారు. కానీ నేను చెప్పేది అంటే ఇక జరగదు, ఇక్కడ ఫుల్ స్టాప్ పెడుతున్నాం, దాంట్లో డౌట్ ఏం లేదు, ఒప్పుకునే సమస్య లేదు. నేను ఎమ్మెల్యే ఉన్నంతకాలం ఇక్కడ పనులకు ఒప్పుకునే సమస్య లేదు. ఎందువల్లంటే పేదవాళ్ళ భూములు ఇవన్నీ కూడా పేదవాళ్ళ భూములు గవర్నమెంట్ ఇస్తే మీరు ఆక్యుపై చేస్తున్న ఏమి ఇవ్వాల. కాబట్టి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. దయచేసి ఎవరైతే పేదవాళ్ళ భూములు ఎస్సీ ఎస్టీ బీసీల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా మీరు తిరిగి వాళ్ళకి ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరూ డిమాండ్ చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా వినండి, మీరు చేయకపోతే మళ్ళీ రీసర్వే చేయిస్తాం. ఎవరు భూమి దగ్గర వాళ్ళని పెట్టి కొలతేసి వాళ్ళ హక్కులు రెవెన్యూ ఆఫీస్ ద్వారా వేసి వాళ్ళకి అప్పచెప్తాం, దాంట్లో డౌట్ లేదు. అట్లా ఇట్లా అని భయపిస్తే కొత్తగా ఈరోజు యాక్ట్ పెట్టింది గవర్నమెంట్, యాక్ట్ ద్వారా ఖచ్చితంగా మీ పైన కేసులు నమోదు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్వేకి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ గారికి తెలుసు, అందరికీ తెలుసు ఎవరు ఈ యొక్క ఊర్లో ఈ భూముల్ని ఆక్రమించున్నారో అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి అంత దూరం పోకుండా త్వర త్వరగా వెరిఫై చేసి పేదవాళ్ళ భూములు పేదవాళ్ళకి ఇవ్వమని చెప్పి నేను కోరుతున్నాను.
ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అదే. గత ఐదు సంవత్సరాల్లో అంతకుముందు ఎవరైతే పేదవాళ్ల భూములు అన్యాయంగా ఆక్యుపై చేశారో, ఆక్రమించారో అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతోనే ఈ రోజు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు. మొత్తం ప్రతి ఊర్లో కలెక్టర్ స్థాయి నుండి సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ కూడా ఈ మీటింగ్కి వస్తున్నారు. ఎందువల్లంటే ఇది అవసరం. ఒకవేళ సునీల్ కుమార్ ఆక్యుపై చేసినా ఎంఆర్ఓ గారు తీసేయచ్చు, ఒకవేళ ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆక్యుపై చేసినా ఎంఆర్ఓ గారు తీసేయచ్చు. దీంట్లో పార్టీలకు ఏం సంబంధం లేదు సార్. పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా బయట రావాలని చెప్పి మా ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇంకా మీకు ఎవరికి స్పందన లే, మీ భూములు బ్రహ్మాండం ఉన్నట్లే, మీ భూములు ఏం పేరు లేవనైనా మీ పేరు అప్పులు ఉన్నాయి బ్యాంకుల్లో, అవి వాళ్ళు కట్టకపోతే మనం మీ ఇళ్ళకి వచ్చి తాళాలు వేస్తారు వాళ్ళకి. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నేను చూసా బ్యాంకులో అప్పులు కూడా నేను చూసా. కాబట్టి ఆ పరిస్థితిలో ఉన్నారు ఈ గ్రామస్తులు అమాయకంగా. ఇంకా అమాయకంగా ఉంటే ఇంకా మోసపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక ఇంప్లిమెంట్ అయ్యింటే ఆ భూములన్నీ కూడా వాళ్ళ పేరు తెలిపారు, మీకు రావు. దేవుడి వల్ల చంద్రబాబు నాయుడు గెలిచారు కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాడు కాబట్టి ఇంకా మనకి మీకు అవకాశం ఉంది, లేకపోతే మీకు ఎవరికి అవకాశం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక్కడ మన పెద్ద అధికారులు మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు. ఆయన ఎక్కడ కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఫస్ట్ టైం మన గూడూరుకి రావడం జరిగింది. ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా న్యాయం చేసేటువంటి మంచి మనసు కొత్తగా వచ్చిన కలెక్టర్కి ఉంటుంది. అంతేగాని సీనియర్లు అయితే కొద్దిగా ఆలోచిస్తారు, కానీ సబ్ కలెక్టర్గా వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే పేదలకి సాయం చేయాలని మంచి ఆలోచన కొత్తగా వచ్చినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి ఉంటుందని గట్టి నమ్మకం నాకుంది. అందుకని ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పా, సార్ ఆ ఊర్లో ఖచ్చితంగా మీరు రావాలా, అవసరమైతే కలెక్టర్ గారిని పిలవండి, అలాగే అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మందని చెప్పి మేము చెప్పాం. ఇక్కడికి వస్తే వాటి పైన అర్జీ ఇట్లే, ఇక్కడికి వస్తే మాకు పెన్షన్ ఇవ్వాలా, మాకు ఇల్లు ఇవ్వాలా, లేదా మాకు లోన్లు ఇవ్వాలని అర్జీలు పెట్టుకోవాలి చేతుల్లో. లోన్లు పెన్షన్లు ఇస్తా గవర్నమెంట్ ఇస్తుందమ్మా, ఇవ్వకుండా పోదు మీకు, కానీ మీ పొలాల్ని మీకు ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి అటువంటి మీ పొలాలు ఎవరైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూడా ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఉంటారు, నేను ఉంటాను. మీరు అందరూ అర్జీలు ఇస్తే ఖచ్చితంగా దాన్ని త్వరగా వెరిఫై చేయించి న్యాయం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. మీరేం భయపడిన అవసరం లే, భయపడుతున్నారేమో, ఆ కాలం పోయింది, ఇప్పుడు భయపడే పరిస్థితి లేదు. అప్పుడు ఊరికి ఒకడే నాయకుడు, లేదా మండలానికి ఒకడే నాయకుడు, లేదా నియోజకవర్గం ఒకడే నాయకుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయ సహకారాలతో మీ అందరి అభిమానంతో నేను గెలిచా. నాకు మీరే పేదవాళ్ళు, మధ్యవర్తులు, మీరే నాకు ఓట్లేసింది. కోటేశ్వరుడు కూడా నాకు ఓటేలా. ఎందువల్ల చెప్తా అంటే కోటేశ్వరుడికి నన్ను చూస్తే ఒక రకమైన ఈర్ష్య, కాబట్టి లోటు లేదు, ఇది గెలిస్తే ఇబ్బంది అని చెప్పి. కానీ మీ వాళ్ళు, మా పేదవాళ్ళు సునీల్ కుమార్ ఓటేస్తే ఖచ్చితంగా పది సంవత్సరాలు, రెండు సంవత్సరాలు తీరుస్తారనే నమ్మకంతో మీరందరూ పేదవాళ్ళు, మధ్యవర్తులు నాకు ఓటేసి గెలిపించారు. అందుకనే ధైర్యంగా ఏ డ్యాష్ మీదైనా అదే మాట చెప్తా. చాలా మంది అంటారు, మాట అనవాకయా నేను మళ్ళీ ఓడిస్తానంటే ఏ ఇబ్బంది లేదు, ఓడిపోయిన ఇబ్బంది లేదు, బయట తింటే బాత, అంతేగాని ఒకటి తగ్గి కానీ ఇవన్నీ బతకాల్సిన అవసరం లేదు. నా పేదోళ్ళు తింటే గమ్మునుంటా, నా పేదోళ్ళు కొడితే గమ్ముంటా, కోటేశ్వరుడు కానీ ఒక మాట కానీ తోలు తీస్తానని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి చిలికా వ్యాపారాల్లో కోట్లు గడించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓడించేందుకు ప్రయత్నించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ మన డబ్బులు తీసుకొని వాళ్ళు పెట్టుకొని, కానీ ఆటలు చలవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మొత్తం వెరిఫై చేస్తున్నాం, ఏం ఎవరిని వదిలే సమస్య లేదు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో. ఖచ్చితంగా పేదవాళ్ళు ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరిని కూడా వదిలే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే త్వరలో ఖచ్చితంగా మీకు హౌసింగ్ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అవన్నీ కూడా వచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. మీరు ఎండిఓని ఎంఆర్ఓ గారిని సంప్రదించారు, లోకల్లో ఉంటే మా నాయకులతో కూడా మీరు మాట్లాడమని తెలియజేస్తూ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా ఆక్యుపై చేసింది మాత్రం మీరు కూడా దయచేసి పేదవాళ్ళకి చేసేయండి, అంతేగాని మీ ఇద్దరు పెట్టుకోవద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. పెట్టుకుంటే మీ విషయం ఇంకా మీరు ఇబ్బంది అవుతారు, మీకు వాళ్ళ తేడాల మీ మీద కేసులు బుక్ చేయాల్సి వస్తుంది సబ్ కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు చెప్పి. కాబట్టి దయచేసి పేదవాళ్ళు సాయం చేయండి. చాలా మంది భూములు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి ఇస్తే మీకు పుణ్యం. మీకు రెండు మూడు ఎకరాలు చాలు, మీకు ఒక్కొక్కరికి యాభై ఎకరాలు అరవై ఎకరాలు మీ భూమి మీ తాతల భూమి, మీ తాతలు సంపాదించుకుంటే ఇబ్బందిలే. మీ తాతలు సంపాదించుకున్న పేదవాడిని కొట్టి మనం సంపాదించుకోవడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, కాబట్టి దయచేసి అందరూ కూడా అర్జీలు తెచ్చుంటే మా సబ్ కలెక్టర్ గారికి నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అలాగే వేదిక మీద నాయకులు అందరూ కూడా ప్రజల్లో ఉండేవాళ్ళు, నిత్యం కూడా ప్రజలతో ఉండేవాళ్ళు, పైన వాళ్ళందరూ కూడా అందరూ కూడా మీకు తెలుసు, ఆల్రెడీ నలభై మీకు తెలుసు. వాళ్ళ నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అలాగే మా దశన్న మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా పెద్ద నాయకులు గతం నుంచి కూడా. కాబట్టి ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పేదవాళ్ళ పట్ల ఎప్పుడు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆప్యాయత అనురాగం ఎప్పుడు కూడా విరలేదా విరళ తీయరానిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ సిబ్బందికి, అలాగే లోకల్గా ఉన్నటువంటి మా పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరూ దయచేసి కూర్చోండి, మనం ఇక్కడే ఉన్నాము,
కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి అయినా ఒక్కొక్కరైనా ఒక్కొక్కరండి ఇబ్బంది.
ఇక్కడే ఉన్నాము, మీరు కూర్చోండి దయచేసి కూర్చోండి.
జనసేన నాయకులు కూడా రావాలన్నా.
అందరూ కూర్చోండి దయచేసి.
ఎంఆర్ఓ గారు, సబ్ కలెక్టర్ గారు చూసుకోండి, కూర్చోండి.
ఉన్నారులే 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 వదిలి. ఓకే సార్. అన్న సైడ్కున్నా.
సైడ్ పోతే నీకు రసీదు ఇస్తారు. ఇక్కడికి వచ్చి మాకు మా కాడ కాదు. ఎన్నిసార్లు నీకు చెప్పేది నేను? అయిపోయిన వాళ్ళు పక్కే రండి. ఇంకా అయిపోయిన వాళ్ళు పక్కకు వచ్చండి. ఇంకా ఫోటో ఫోటో సురేష్ దాంట్లో.